Nirmal జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం చదువుల తల్లి కొలువై ఉన్న బాసర జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో భక్తుల రద్దీ నెలకొన్నది. వసంత పంచమి కావడంతో భక్తులు ఆలయానికి భారీగా తరలివచ్చారు. ముందుగా పవిత్ర గోదావరి నదిలో భక్తులు స్నానాలు చేసి శుక్రవారం తెల్లవారుజాము నుంచి అమ్మవారి దర్శనానికి క్యూలైన్లలో భక్తులు బారులు తీరారు. వసంత పంచమి రోజు అక్షరాభ్యాసం చేయిస్తే పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుందని భక్తుల నమ్మకం. దీంతో పెద్ద ఎత్తున భక్తులు తమ పిల్లలకు అమ్మవారి సన్నిధిలో ఆలయ అర్చకుల చేత అక్షరాభ్యాసం, కుంకుమార్చన పూజలు చేయించారు. వసంత పంచమి ఉత్సవాలకు జ్ఞాన సరస్వతి ఆలయాన్ని అధికారులు సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. తెల్లవారుజామున 1:30 శ్రీ జ్ఞాన సరస్వతి, మహాలక్ష్మి, మహాకాళి అమ్మవార్లకు అభిషేకంతో మంగళ వాయిద్య సేవ, సుప్రభాత సేవ, అభిషేకం, కుంకుమార్చన వంటి విశేష పూజలను వైదిక బృందం ఉత్సాహంగా అంకురార్పణ చేశారు. తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు నుంచి భక్తులు పెద్ద ఎత్తున బాసరకు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సిఐ కిరణ్, ఎస్ఐ నవనీతు రెడ్డి, పోలీసులు, ఆలయ ఈవో అంజనాదేవి అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అమ్మవారి దర్శనానికి వచ్చిన భక్తులకు దేవస్థానం తరపున పాలు, బిస్కెట్లు పంపిణీ చేశారు. అమ్మవారి దర్శనానికి 3 గంటల సమయం పడుతోందని అధికారులు తెలిపారు.
సన్నిధౌ మమ కుమారస్య కుమార్య నూతన అక్షర శ్రీకార పూజనం చ కరిష్యే. అందరూ పలకకు నమస్కారం చేయండి. శాంభార్మ గయ్యార్మ భద్రార్మ వృద్ధాసన్యార్మ దారుణార్మ మానద్రార్మ యోగరుద్రార్మ ప్రభాత్య.